లేకుండా పోతే మళ్ళొత్తరా రాదా అని భయం అవుతుంది. కాబట్టి మా వాళ్ళని కాపాడుర్రి, మా అక్కను మా ఇద్దరి అన్నలను కాపాడుర్రి. సర్పంచ్ ఓట్ల కోసం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో సర్పంచ్ ఓట్ల కోసమే గ్రామ సభలు, రేషన్ కార్డులకు మళ్లీ అప్లికేషన్లు, ఇప్పటికే రెండు సార్లు దరఖాస్తుల స్వీకరణ. అసెంబ్లీ ఎన్నికల ముందు గ్యారంటీల హామీలు, ఎంపీ ఎన్నికల ముందు ఆగస్టు పదిహేను రుణమాఫీ, ఇప్పుడు సర్పంచ్ ఓట్ల కోసం గ్రామ సభల హడావిడి, తూతూ మంత్రంగానే గ్రామ సభలు. కొన్ని ఊళ్లలో పేర్లు చదివి వెళ్లిపోతున్న అధికారులు, గ్రామాలలో నిలదీస్తున్న రైతులు, మహిళలు, యువకులు. సర్పంచ్ ఓట్లు దండుకోవడానికి ఎన్నికల ముందు రేవంత్ సర్కారు వేసిన పాచికానే గ్రామ సభలు. ఇప్పుడు రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఇదే మాట వినబడుతుంది. తమను మభ్యపెట్టడానికి ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని పలువురు ఆరోపిస్తున్నారు. గ్రామ సభలను తూతూ మంత్రంగా నిర్వహించి వచ్చే సర్పంచ్ ఎన్నికలలో లాభం పొందాలని చూస్తుందని విమర్శిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికలలో ఆరు గ్యారంటీల ఆశ చూపిన కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ పేరుతో లోక్సభ ఎన్నికలలో సీట్లు గెలిచిందని, తాజాగా అదే ఎత్తుగడను సర్పంచ్ ఎన్నికల ముందు కూడా వేస్తుందని మండిపడ్డారు. అసలు గ్రామ పెద్దగా ఉండాల్సిన సర్పంచ్ లేకుండా గ్రామ సభలు ఏంటి అని కూడా ప్రశ్నిస్తున్నారు. మొత్తం అధికారులు సొంత పార్టీ నేతల, పోలీసుల సమక్షంలోనే కూడా నడుస్తున్న పరిస్థితి. మాయా సభలు గ్రామాలలో అధికారుల మోసం, అమాయక జనానికి బురిడి కొట్టిస్తున్న సభలలో అర్హ ఆ అర్హుల జాబితా చదవకుండా అనర్హతల జాబితా చూస్తున్న పరిస్థితి. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూసుకోవాలి. ఏంది, సర్పంచ్ లేకుండా గ్రామ సభ నడుస్తుందా? ఈ దేశానికి ప్రథమ పౌరుడు ఎవరు? రాష్ట్రపతి. రాష్ట్రపతి గారు లేకుండా ఏమైనా మొదలైతే గ్రామంలో గ్రామ సర్పంచ్ లేకుండా ఇవన్నీ మొదలు పెడుతున్నారంటే ఇక వీళ్ళ యొక్క ప్లాను, ఎజెండా ఏంది అనేది నేను రోజు చెప్తున్నా. వీళ్ళంతా కూడా డ్రామాలు చేస్తున్నారు. గ్రామ పార్టీకి సంబంధించిన సర్పంచ్ ఎన్నికల కోసమే ఈ పంచాయతీ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక IT ఎంప్లాయీస్ను తక్కువ చేయలేరు. అక్కడ ఉండాలంటే ప్రతిభ, విద్య కావాలి. డబ్బు